కనిపించట్లేదు, ఖాళీగా ఉన్నారేమో, గ్యాప్ వచ్చింది, కెరీర్ ఖతం అయిపోయిందేమో అనుకుంటున్నారా? అదే స్పీడ్, అదే జోరు, కాకపోతే మధ్యలో చిన్న కమర్షియల్ బ్రేక్ ఇచ్చాం అంతే అంటున్నారు కొందరు బ్యూటీస్. మన ఇండస్ట్రీలో అలాంటి Silent Killers ఎక్కువైపోయారు. Tollywood లో ఆ స్థాయిలో బిజీగా ఉన్న హీరోయిన్స్ ఎవరు? భీమ్లా నాయక్, బింబిసారా, సార్, విరూపాక్ష లాంటి సినిమాలతో తనదైన మార్క్ క్రియేట్ చేసుకున్న Samyuktha Menon రెండేళ్లుగా కనిపించట్లేదు. అలాగని కెరీర్ అయిపోయిందేమో అనుకుంటే పొరపాటే. ప్రస్తుతం ఈ భామ చేతిలో అరడజన్ సినిమాలున్నాయి. Akhanda 2, స్వయంభూ, బెంచ్, నారి నారి నడుమ మురారి, హైందవంతో పాటు పూరి విజయ్ సేతుపతి సినిమాలోనూ నటిస్తున్నారు. రెండేళ్ల గ్యాప్ తీసుకున్న మరో రెండేళ్ల వరకు తానొక్కరే కనిపించేలా కెరీర్ ప్లాన్ చేసుకుంటున్నారు సంయుక్త. మరోవైపు Bhagya Shree బోర్సే కూడా అంతే. మిస్టర్ బచ్చన్ తర్వాత ఈమెకు భారీ గ్యాప్ వచ్చింది. ఏడాదిగా మాయమైనా రాబోయే ఏడాదంతా భాగ్య దర్శనమే కానుంది. విజయ్ దేవరకొండ కింగ్డమ్తో పాటు దుల్కర్ సల్మాన్ కాంతా, రామ్ ఆంధ్రా కింగ్ తాలూకా సినిమాలు చేస్తున్నారు ఈ బ్యూటీ. డ్రాగన్ బ్యూటీ కయాదు లోహర్ కూడా అంతే. తెలుగులో మూడేళ్ల కింద అల్లూరి సినిమా చేసిన ఈమె ఇప్పుడు వరస ఛాన్సులు అందుకుంటున్నారు. విశ్వక్ సేన్ ఫంకీలో నటిస్తున్నారీమె. అలాగే Srileela కూడా ఈ మధ్య చిన్న బ్రేక్ ఇచ్చారు. ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ తో పాటు రవితేజ మాస్ జాతర, అఖిల్ లెనిన్ సినిమాలతో రానున్నారు.